ప్రఖ్యాత దర్శకుడు మణిరత్నం నూతన చిత్రానికి సిద్ధం అయ్యారన్నది తాజా సమాచారం. కాట్రు వెలియిడై చిత్రం తర్వాత ఆ దర్శకుడు తదుపరి చిత్రం పనుల్లో మునిగిపోయారు. ఈసారి భారీ చిత్రానికి తెరకెక్కించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తెలిసింది. టాలీవుడ్ యువ కథానాయకుడు రామ్ చరణ్, మాలీవుడ్ నటుడు ఫహద్ ఫాజిల్ కాంబినేషన్లో తమిళం, తెలుగు చిత్రాల భాషల్లో తీయబోతున్నట్లు తాజా సమాచారం. రామ్ చరణ్ ప్రస్తుతం రంగస్థలం అనే చిత్రంలో నటిస్తున్నారు. దీని తర్వాత మణిరత్నం దర్శకత్వంలో నటిస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇందులో ఇద్దరు కథానాయకులు ఉంటారని, అందులో ఒకరుగా కాట్రు వెలియిడై చిత్రం ఫేమ్ అదితిరావు నటిస్తున్నారట. మరో కథానాయిక ఎంపిక జరుగుతున్నట్లు తెలిసింది. ఇది కాగా మణిరత్నం ఆస్థాన సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ బాణీలు సమకూరుస్తున్నారు. ఇకపోతే ఈ చిత్రానికి సంతోష్ శివన్ ఛాయాగ్రహణం అందిస్తున్నారు. ఇంతకుముందు మణిరత్నం చిత్రాలు దళపతి, రోజా, ఇరువర్, ఉయిరే, రావణన్ చిత్రాలకు సంతోష్ శివన్ ఛాయాగ్రహణం అందించారన్నది గమనార్హం. ఇకాగా ఈ క్రేజ్ చిత్రం సెప్టెంబర్లో సెట్ పైకి వెళ్లే అవకాశాలున్నట్లు కోలీవుడ్ వర్గాల టాక్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.